హలో అండి, welcome back to our channel. నేను మీ హర్ష. ఈరోజు పిల్లలు ఇష్టపడే ఆలు చాప్ స్టిక్స్ని అయితే మా ఇంట్లో ప్రిపేర్ చేసాము. చూసారు కదా ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా ఉన్నాయో. వీటి కోసం ప్రతిసారి రెస్టారెంట్కి వెళ్తున్నాం. అందుకని ఈసారి నేను ఏం చేశానంటే రెస్టారెంట్కి ఎందుకని ఒక్క 10 మినిట్స్ మా కిచెన్లో టైం స్పెండ్ చేశాను. అంతే, మా పిల్లలు ఇష్టపడిన ఆలు చాప్ స్టిక్స్ అయితే రెడీ అయిపోయినాయి. మీకు కూడా ఈ ఆలు చాప్ స్టిక్స్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఒక్క 5 మినిట్స్ టైం స్పెండ్ చేయండి. ఈ లోపు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కొన్ని ఆలూస్ని తీసుకుని నేను వాటిని పీల్ చేసుకుంటున్నాను. ఈవెన్ పీల్ చేసుకోకపోయినా పర్లేదు, డైరెక్ట్గా మీరు బాయిల్ చేసుకుని తర్వాత అయినా పీల్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ మాత్రం పీలర్తో పీల్ చేసేసుకుని అన్నీ సైడ్కి పెట్టేసుకున్నాను. మేమైతే బేసిక్గా ఎవ్రీ వీకెండ్ ఆలూస్ ఏమి కొనుక్కురాము. మేము ఆలూస్ చాలా తక్కువ యూజ్ చేస్తాం. అందులోనూ ఒక నెలకు ఒకసారి తీసుకొస్తే చాలు, చాలా రోజులు వస్తాయి. మా ఫ్రిడ్జ్లో ఎప్పటి నుంచో స్టాక్ ఉండిపోయింది. అందుకనే చూసారు కదా, డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి ఈ ఆలూస్. వాటిని ఎలా సేల్ చేద్దామని ఆలోచిస్తే మా పిల్లలు ఆలు చాప్ స్టిక్స్ ప్రిపేర్ చేయొచ్చు కదా వాళ్ళే ఐడియా ఇచ్చారు. సో వాళ్ళ కోసం నేను ఇన్ని పొటాటోస్ని పీల్ అవుట్ చేసి పక్కన పెట్టుకుని క్లీన్ చేసుకున్నాను. ఈ పీల్ అవుట్ చేసిన ఈ పొటాటోస్ని ఒక కుక్కర్లో తీసుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాను. చూసారు కదా, కుక్ చేసుకున్న ఆలూస్ని నేను ఇట్లా పేస్ట్లా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా సాఫ్ట్గా అయిపోయిందండి ఈ పేస్ట్. ఈ ఆలు పేస్ట్లోకి నేను ఒక కప్పు వరకు బియ్య పిండికి కలిపాను. తర్వాత 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. తర్వాత టేస్ట్ కోసం సాల్ట్, తర్వాత చాట్ మసాలా యూస్ చేశాను. చాలామంది వీటిలో మిరియాల పౌడర్ యూస్ చేస్తారు, బట్ నేను ఇక్కడ మిరియాల పౌడర్ యూస్ చేయట్లేదు. వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ వాటర్ అయితే యూస్ చేయకూడదు. వాటర్ యూస్ చేయకుండానే వీటన్నిటిని కలిపేస్తే మనకి చపాతీ పిండిలాగా పిండి చాలా గట్టిగా వస్తుంది. అప్పుడైతేనే మనకి ఆలు చాప్స్టిక్స్కి కావాల్సిన సైజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చాలా వరకు ఆలు చాప్స్టిక్స్ వచ్చేసరికి డీమార్ట్ లాంటి మాల్స్లో అది రెడీమేడ్వి దొరుకుతాయి. అంటే వాటిని జస్ట్ మనం ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. కానీ అది ఫ్రెష్గా ఉండదు కదా. సో అట్లాంటప్పుడు మనం ఇదే ప్రిఫర్ చేసుకోవాలి. ఇట్లాంటి ప్రొసీజర్ని ఈజీగా చేసుకోవచ్చు. సో చూసారు కదా, చపాతీ పిండిలా గట్టిగా ఉంది. దాన్ని ఉండలు చేసుకుని చపాతీలా పాముకోవాలి. ఇట్లా పాముకున్న ఈ చపాతీని మనకి ఆలు చాప్ స్టిక్స్ షేప్ కోసం, అంటే మనం ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ఉన్నాయో షేప్ సేమ్ అలాగా కట్ చేసుకున్నాను. చూసారు కదా నేనైతే. సో పిండిని మొత్తాన్ని ఇలా ఆలు చాప్ స్టిక్స్ని ప్రిపేర్ చేసుకున్నాను షేప్స్ వైజ్గా. సో వీటిని మనం ఫ్రై చేసుకోవాలి కదా. సో ఫ్రై చేసుకోవడం కోసం అయితే నేను ఒక బాండి పెట్టేసి దాంట్లోకి ఆయిల్ యాడ్ చేశాను. నేను బేసిక్గా ఎక్కువ ఆయిల్ యూజ్ చేయను, ఎందుకో తెలియదు కానీ నాకు ఎక్కువ ఆయిల్ యూజ్ చేయడం వల్ల హెల్త్ కాన్షియస్ ఏమైనా వస్తుంది అని చెప్పి భయం అనమాట. అందుకే నేను ఎప్పుడు డీప్ ఫ్రైస్ కూడా చాలా తక్కువ ఆయిలే యూజ్ చేస్తాను. కానీ ఈ వంటకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, చాలా తక్కువ ఆయిలే వస్తుంది.
సో మనం ప్రిపేర్ చేసుకున్న ఆలు చాప్ స్టిక్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో వన్ బై వన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎట్ ఏ టైం అన్నీ వేయడం వల్ల మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు, అన్నీ ఇరిగిపోతాయి. నేను మ్యాక్సిమం 3 are 4 use చేస్తాను ఎట్ ఏ టైము. కొంచెం టైం ఎక్కువ పట్టినా పర్లేదు, ఏమవదు. కానీ నాకు షేప్ కావాలని చెప్పి నేను టైం తీసుకొని చాలా స్లోగా వీటిని ఫ్రై చేసుకున్నాను. ఈవెన్ ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీని ఫ్లేవర్ దాని ఫ్లేవర్ ఈక్వల్ ఉన్నా కానీ దాని టేస్ట్ వేరు, దీని టేస్ట్ వేరు. మా పిల్లలు ఎక్కువ వీటిని ఇష్టపడతారు, ఈవెన్ ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఇష్టపడతారు. మేమైతే ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ని ఎక్కువ కేఎఫ్సీలోనే తింటాము. సో చూసారు కదా, షేప్స్గా ఎక్కడ మనకి అవి అటాచ్ అవ్వకుండా చక్కగా ఇండివిజువల్గా వచ్చేస్తున్నాయి ఫ్రై చేసుకునేటప్పుడు. పిల్లలకి ఇంట్లో ప్రిపేర్ చేస్తేనే బాగుంటుంది, కానీ వాళ్ళు ఏంటంటే బయట తినడమే అలవాటు పడిపోతున్నారు. ఇంట్లో ఎంత టేస్ట్గా చేసినా కానీ ఆ రెస్టారెంట్లో మనీ స్పెండ్ చేస్తే తప్ప వీళ్ళకి కడుపు నిండేటట్లేదు. ఇవాళ రేపు ఈ మధ్య మనం టీవీలో చూస్తూనే ఉన్నాం, ఎక్కడ చూసినా కానీ రెస్టారెంట్లో రైడ్స్ జరిగినప్పుడు ఎక్కడో గొట్ట కల్తీ అనేది జరుగుతూ ఉంది. సో మ్యాక్సిమం మనం రెస్టారెంట్స్ని అవాయిడ్ చేసేసి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం బెటర్ అనమాట. సో ఫైనల్గా మనం ఎదురు చూస్తున్న ఆలు చాప్ స్టిక్స్ అయితే రెడీ అయిపోయింది. మరి ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదు, కలర్ చేంజ్ అయిపోతుంది. సో ఆలు చాప్ స్టిక్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Before that please subscribe our channel.